సమయంలో దేవుడిని అంగీకరించాను. అయితే అప్పటికి మా అయ్యగారు మా ఊరు రాలేదు. నేను పర్మిషన్ అడిగాను, అమ్మ నేను యేసు ప్రభు వారిని అంగీకరిస్తాను, ఆయనకు పూజ చేస్తాను, మీరు ఒప్పుకుంటే అనుకునంటే సరే నీ ఇష్టం అనుకున్నాను. వాళ్ళు అంగీకరించారు. మరి ఇంకెందుకు నువ్వు ఎక్కడికో వెళ్ళటము, ఇలా పాస్టర్ గారు కొట్టెక్కి నుంచి వస్తూ ఉన్నారు కాబట్టి మన ఊరు దగ్గరే ప్రార్థన పెట్టుకుందాము అని. అప్పుడు అయ్యగారికి అయ్యా మా ఇంటికి తీసుకుని వెళ్ళి మా ఇంట్లో ప్రార్థన చేద్దాం, ఈ రోజుకి ఇక్కడ ఆగిపోదామని చెప్పి మా ఇంటికి తీసుకుని వెళ్ళాను. మా ఇంటికి వాళ్ళకి ఒక ఆ నెలంతా ఏమీ అనలేదు, అభ్యంతరం ఏం చెప్పలేదు. ఆ తర్వాత నుంచి అభ్యంతరం చెప్పారు, మన కులాన్ని మత మార్పులాగా చేస్తూ ఉన్నావు, అయిన వాళ్ళ దగ్గర మా పేరు చెడగొడుతూ ఉన్నావు అని ఇంకా దూషణ స్టార్ట్ అయిందనమాట. అలా వాళ్ళకి ఇష్టం లేదు. ఇప్పుడు నువ్వు మానే అనేసి చెప్పేటప్పుడు నా ప్రాణం పోయినా నేను యేసు ప్రభువుని విడిచిపెట్టనమ్మా ఎందుకు ఇంకా ఆ విధంగా మా అమ్మ వాళ్ళకి కూడా సువార్త చేసేదాన్ని. నీవు బ్రతుకుంటే మాకే నష్టం అని చెప్పి మా అమ్మ రెండు సార్లు చంపే ప్రయత్నం నాకు చేసింది. అయినా ఆ చావు నుండి కూడా దేవుడు నన్ను విడిపించాడు. ఇంకనూ కూడా నువ్వు మా మాటలకి లోబడట్లేదు కాబట్టి మా ఇంట్లో నుంచి నువ్వు ఉండొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావో వెళ్ళిపో అని చెప్పి నా బట్టలు ఏవైతే ఉన్నాయో ఒక మూడు జతలే ఉంటాయి అప్పుడు ఆ టైంలో. ఆ మూడు జతల బట్టలు మూట కట్టేసి దొడ్డు పైన ఇసిరేసి మెడపెట్టి ఇంట్లో నుంచి గెంటేశారు. గెంటేసి నువ్వు ఎక్కడికి వెళ్తావో వెళ్ళిపో, మా ఇంట్లో అయితే ఉండొద్దు, లేదా చచ్చిపో, చనిపోయినా మాకు అవసరం లేదు, నువ్వు ఎక్కడున్నావని కూడా మేము ఎదురు చూడము అని చెప్పి మెడపెట్టి గెంటేసేటప్పుడు నేను ఆకాశం వైపు కన్నులెత్తి ఎక్కడికి వెళ్తాను, చిన్న వయసు అప్పటికే పది ఇంటర్ ఇంటర్ అంటే పదమూడు పద్నాలుగు ఉండొచ్చేట, ఎక్కడికి వెళ్తాను యేసయ్యా, నీ మార్గంలో ఎంత ఇరుకుగా ఉంటాయా అని నేను అలా ఉండిపోయాను. ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు. బట్టలు మూట పట్టుకున్నాను, ఇలా పట్టు నిలబడిపోయాను, ఇంకేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి అని చెప్పి. అయినా సరే ఏది ఏమైనా సరే చంపేసినా పర్వాలేదు, నేను నన్ను సజీవులుగానే ఉంచావు కదా, చంపేసినా పర్లేదు, నేను మరలా ఇంటికి వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయినట్లయితే ఈ ఊర్లో సంఘం ఏర్పడదు, ఎవరు కొత్తగా విశ్వాసులు ఉండరు. ఇప్పుడు ఆ వచ్చిన వాళ్ళు కూడా నిలబడితే పర్వాలేదు, కానీ నేను వెళ్ళకూడదు అని చెప్పేసి మరలా మూట పట్టుకొని ఇంటి లోపలికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇంకా మా అమ్మ చనిపోతే బాగుండు కదా, ఎందుకు సిగ్గుమాలిన దానివా నువ్వు, నీకు సిగ్గులేదా, పదిసార్లు చచ్చిపోమన్నా నువ్వు చచ్చిపోవట్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నా వెళ్ళిపోవట్లేదు, గింటేసినా వెళ్ళిపోవట్లేదు అంటే నువ్వు ఎంత సిగ్గులేని దానివి అని ఇంకా దూషించడం మొదలుపెట్టారు. ఇంకా వెళ్ళట్లేదని చెప్పేసి రెండున్నర సంవత్సరాలు ఇంట్లో వెలివేశారు. ఏంటంటే మాట్లాడేవారు కాదు, అన్నం నాకు కావాలన్నా నీరు కావాలన్నా ఏమి కావాలన్నా సరే ముట్టనిచ్చేవారు కాదు. వాళ్ళు వేస్తే తినడము, వాళ్ళు వేస్తే తాగటము, అమ్మ నాకు నీరు కావాలంటే నీరు ఎత్తిపోయటం, నా ప్లేటు నాకు ఇన్ని సపరేట్గా ఉంచి. నేను రోజు ఎందుకు అంటే ఆ రోజు అన్ని శ్రమలు భరించబట్టే ఈరోజు పెద్ద సంఘం ఏర్పడి ముగ్గురు దైవజనులుగా ఏర్పడి ఇప్పుడు అందరూ నేను ఎవరిని ఎవరైతే ఎన్ని కుటుంబాలకు సువార్త చేసి సువార్త చేయడం వల్ల వాళ్ళందరూ యేసు ప్రభు దేవుడిని అంగీకరించారు. నేను ఈరోజు చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఎవరిని సువార్త చేసిన వారు ఎవరిని దేవుడు విడిచిపెట్టినందుకే వేలాది కోట్లాది స్తుతులు కూడా చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి, ఈ ప్రాణం ఉన్నంత వరకు నీ పని చెయ్యాలి. దేవుడు సెలవిచ్చాడు ఏంటి, నీవు నీకు చేతనైనైతే చెయ్యు, నీవు చేయలేని ఎడల ఎవరైతే చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ప్రోత్సాహం చెయ్యని.